హాయ్ ఫ్రెండ్స్, నిన్న సంక్రాంతి పండగ అయిపోయింది కదా, ఈరోజు కనుమ. అందరు వచ్చిర్రు, మా ఆడబిడ్డలు ఇట్లా అందరు వచ్చిర్రు. అట్లా బయటికి వెళ్ళి కొంచెం రోజు ఇంట్లోనే వండుకొని తింటున్నాం కదా, ఈరోజు బయటికి వెళ్ళి వండుకొని తిందామనే ప్లాన్తోని అందరం బయటకు వచ్చినాము. మేము ఇప్పుడు మా సోనుబాబు, నేను, మా కోడలు ముగ్గురు వచ్చినాము. ఇంకా మా వాళ్ళు వస్తుర్రు. ఇది ఎక్కడో కాదు, మా ఊర్లోనే. అందుకనే ఇంక ఇంటి దగ్గర నుండి ఒక్కొక్కరు బైక్ పైన ఇద్దరు ముగ్గురు అట్లా వస్తుర్రు. మేము ఇక్కడికి వచ్చినాము. ఇగో ఇక్కడ పొయ్యి కూడా సెట్ చేసినాము. ఇగో ఇక్కడ పొయ్యి పెట్టినాము. ఇగో కట్టెలు కూడా తీసుకొచ్చి పెట్టినాము. ఇక్కడ మనకు వాటర్ ఫెసిలిటీ ఇట్లా అన్నీ ఉన్నాయని చెప్పి ఇక్కడ ఆగినాము. ఇది మా విలేజ్లోనే. వాతావరణం అయితే చాలా సూపర్గా ఉన్నది. లొకేషన్ అయితే మస్తు ఉన్నది. పచ్చటి పొలాలు ఇవన్నీ నిన్న మొన్న అంటే మొన్న మొన్న వేసిండ్రు అన్నట్టు పొలాలు. నాట్లు వేయడం అయిపోయింది. ఇక్కడ ఒక మామిడి చెట్టు కూడా ఉన్నది. ఇంకా 2-3 చింత చెట్లు ఉన్నాయి. మస్తు మంచిగా ఉన్నది ఇక్కడ వాతావరణం. ఇంకా మేము వండడం అయితే స్టార్ట్ చేయలేదు, చాలా టైం అవుతుంది. 12 అవుతుంది టైం ఇప్పుడు. ఇంకా వండడమే కాలేదు. మా వాళ్ళు ఇంకా సామాన్లే తీసుకురాలేదు. మేమైతే వచ్చి ఇక్కడ లొకేషన్లోనే ఉన్నాము.
మ్యాచ్ బాక్స్
ఇంకా మా family మెంబర్స్ చాలా మంది ఉన్నారు ఇంటి దగ్గర. వాళ్ళందరూ ఒక్కొక్కరు వస్తూనే ఉంటారు. ఇంకా నేనైతే వంట చేస్తా. ఇంకా మా అక్క ఇట్లా వస్తురట, వాళ్ళు వచ్చిన తర్వాత వంట చేయడం స్టార్ట్ చేస్తాం.
మ్యాచ్ బాక్స్ తెస్తుర్రు వాళ్ళు.
ఇగో చూసిరా,
ఫోన్ చేసి చెప్పు.
చెప్పిన.
ఇటు ఒక్కొక్క ఫోన్ ఇది.
ఒక నిమిషం.
సరే,
మంచిగా ఉంది, చాలా సూపర్ ఉన్నది లొకేషన్ అయితే. ఈ రోజు మా family మెంబర్స్ తో ఫుల్ వీడియో ఉంటుంది. అందరినీ పరిచయం చేపిస్తా. అంటే ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ కి, మన వ్యూవర్స్ అందరికి, మా family అందరు తెలుసు. కానీ మళ్ళీ ఒకసారి అందరం ఒక దగ్గర కలిస్తే ఎట్లుంటది సందడి సందడి అనేది అయితే చూద్దాం.
మళ్ళీ ఒకసారి.
ఓకేనా?
bye bye. Welcome to family member.
సామాన్లు వచ్చినాయి ఫ్రెండ్స్, చూసిర్రా? అయ్యో ఓ క్యాన్కి తీసుకొచ్చిరా. ఇవి బోర్ వాటరే కదా, ఇగో గిది.
ఇగో డాడీ దిల్నే వాటర్ తీసుకురా.
ఏం వాటర్ తెలుసుకో.
మరి మినరల్ వాటర్ తేలేదు ఎందుకు?
గిన్నె అయితే డాడీ
చికెన్ది
2.5 kg.
రెండు తీసుకొచ్చిరా, షటాలు సరిపోతాయా?
ఏంది సరిపోకుంటే ఎలా కూర్చుంటారు? ఇది ఏమైతుంది అన్నిటి పెట్టారు.
గల్ల కూర్చుంది ఒక చెట్టు కింద, అక్కడ చూడు.
చికెన్ చికెన్
ఇది ప్లేస్ మంచిగా చూసిర్రు.
ఎక్కడ కాదు, నేనే ఇక్కడ చూడు.
నేనే చూసిన, నేనే నేను నేను
నేను
ఇదంతా ప్లేస్ బాగుంది.
ఫస్ట్ డాడీని ఎవరు తీసుకొచ్చారు?
అగ్గిపేట తీసుకొచ్చినావా? సో అలాగే చెప్పిన సునీతల్లో అడబెట్టు.
ఇది ఏమైతే చికెన్ నా చేతి రక్త రక్త.
కాదు, ఇగో గీ బండ మీద పెట్టు, ఈ బండ మీద పెట్టు.
బడేలే.
గిల్లు ఒకటి పెట్టినా కదా, ఇస్తావు.
అన్నం వేద్దాం, కూర అయితే కూర ఏదైనా ఏం కాదు కదా అక్క. బియ్యం నానతాయి అన్న కూర వండేసరికి కదా.
అక్కని అలా గింత డిమ్ వస్తుంది ఎట్లా?
పళ్ళు తినుకుంటే తీస్తారా? అర్రే వాడన్నా ఇంకా దొరకడే.
ఏం కాదు తీయచ్చు.
ఇది ఇటు రాదురా, ఇటు రా.
ఇగో ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే బియ్యం నానబెడుతున్నాము. బియ్యం నానితే మనం అన్నం వండుకోవచ్చు. ఇంకా తర్వాత చికెన్ వేస్తా. ఇగో ఒక గ్లాసు ఒక చెంబు పోసిన. మొత్తము మేము చాలా మంది 15 మంది అవుతున్నాం కదక్క?
ఎక్కువ అవుతారు, 15, 18, 20 అవుతారు.
17.
20 అవుతారా?
ఏ 17 మమ్మీ.
పోయి
అటు ఇటు అని 20 మందికి అన్నట్టు.
3
సరిపోతుందా మామ ఈ గిన్నె?
సాల్ట్ 4,
4
కారకపోతే వేరే దాంట్లో పెట్టుకోవచ్చు.
5,
5
6.
6.
3 కిలోలు, 3 కిలోల మత్తులు అయితే అన్నమే.
గిల్ల కడుగుదాం బియ్యం. గిల్ల అన్నం వేయాలి.
ఇది నానికి కట్టెలన్నీ తెంపేయద్దు లడ్డు, ఇవి ఉండని ఏం కాదు.
ఇలా కడుగుదాం బియ్యం. ఇలా పోయి
ఇది ఇట్లనే కట్ చేయాలి కొత్తిమీర ఇట్లా.
సరిపోదంటున్నావా అన్నం? బియ్యం సరిపోదంటున్నావా?
ఇంకా చాకుండా చాలా 20 మందికి ఏ పాటు ఏ పాటు తినరు.
కొన్ని అప్పాలు ఉన్నాయి.
పోయి ఏం కాదు, గన్లు పోయి
ఆహా, ఇలా కడుగుదాం అక్క. మైక్ ఉంటే సౌండ్ మస్తు వస్తుండే.
లక్కో లత్తరు వాళ్ళు ఎత్తురు కావచ్చు. అయ్యో నలుగురు వచ్చిర్రు.
ఏ తీసుకురా పోయి పోరడు ఇప్పుడు
మైక్ తెచ్చినా?
ఏమైతుంది?
మైక్.
వస్తే వస్తే మైక్ అట.
ఇంకా ఎవరెవరు ఉన్నారంటే ఇక అందరు వచ్చినట్టే.
మళ్ళీ మట్టికి అంత గలీజ్ అవుతుంది, మీరు ఇట్నే ఉండండి.
నేను కట్ చేస్తున్నా.
చికెన్ అట్లా పెట్టిరా మామయ్య చెప్తే మీరు కూడా
పూజ తింటావా?
గల్ల పెట్టి ఇంకా బస్సులో పెట్టి.
ఎక్కడ పెడతావు ఇంకా? అంటే చికెన్ అంటావా ఫస్ట్?
హాయ్
ఫస్ట్ కర్రీ
కర్రీ కాదు, ఫస్ట్ రైస్ పెట్టిన రైస్, ఎందుకంటే ఇది
రైసా? రైస్ పెడితే ఒక పని అయిపోతుంది, అన్నం వండుతుంది ఏం కాదు.
దీనికోసం
ఏమైతే 10 నిమిషాలు అదే అంటే లేదు వెనక ముందుకి ఈ వచ్చి ఆగపడేది ఏముండదు. పోయి అంటే పెట్టి, పోయి అంటే పెట్టి బాగా పెట్టచ్చు.
ఇగో ఇగో ఇగో.
మంచిగా తీరా నాని వీడియో మైక్.
చెర్రీ మైక్ ఆన్ అయిందా? టైం అవుతుంది మరి అట్టుగానే 10 మంది 20 మంది అంటే
పూజ మా కాలేజీకి పెట్టుకో, నాకు
ఫ్రెండ్స్
అట్టుగానే అవుతుందా?
వచ్చిందని, నాకు ఏ గ్రేడ్ వచ్చిందని
ఇగో మేము అన్నం వండుకుంటున్నాము.
గిట్రా
ఫుల్ వీడియోలు అయినాయి.
పొయ్యి అంటు పెడుతున్నాం ఫస్ట్ అయితే.
నాకు పంపరా.
పొయ్యి వెలిగించందే ఏది కాదు, పొయ్యి
ఘోరంగా పెడుతుర్రు అవన్నీ, మస్తు
నాకు మీ ఫ్రెండ్స్ తో
వెలిగించాలి.
వీడియోలు ఉన్నాయి.
సబ్స్క్రైబ్ చేపిన ఛానల్
కఠినమైన సరే ఇప్పుడు పొయ్యి వెలిగించాల్సిందే.
చేపించిన కదా.
ఇంకా చేపి.
ఇలాంటి ఇద్దరు సరే పెట్టుకొని ఇప్పుడు అమ్మాయి
300 అయినాయి అనుకో, 200 అయితే 500 కథం. ఇంకో
నీకు ఒకటి తెలుసా, వదిన ఛానల్ అయితే ఫోటోలు కూడా చేసిర్రు.
వదిన ఛానల్ మా ఫ్రెండ్స్ ఇప్పుడు చూసినావు కదా, శృతి ఫోన్ చేసింది, అత్తమ్మ కొంచెం ఫోన్ చేసింది వీడియో కాల్.
ఇన్స్టాలో ఫాలో అవుతారు మొత్తం.
మీ ఫ్రెండ్స్ మరి స్టోరీలు పెట్టి పెట్టి చంపుతుర్రు నన్ను.
ఎందుకు? ఎవరు పెట్టారు?
నువ్వు చూడు.
Hi friends, welcome to exploring. ఈ రోజైతే మా family తో మేమైతే ఒక ఫీల్డ్ ట్రిప్ అనొచ్చు. ఫీల్డ్ ట్రిప్ అంటే ఒక ఫీల్డ్ లో మేము కుకింగ్ చేసుకొని తింటాము. అందరికి సంక్రాంతికి పండగ అయితే మాకు సంక్రాంతి అయిపోయినాక మేమైతే చేసుకుంటున్నాం. ఎందుకంటే అందరు కలవడం అయితే రేర్. సో that మేము ఇప్పుడు చేసుకుంటున్నాము. మీరు చూడండి. Let's see. సరే, ఒక్కొక్కరు ఒక్కొక్క ఏం కూర? చిన్న
అవి ఈయనే ఉంటాయి, అవి ఈయనే ఉంటాయి.
ఇక నాని ఇదా పెట్టుకో.
బియ్యం నేను ఎందుకు ఎట్టమని మేము ప్లేస్ చూస్తాం.
చూస్తూనే అయిపోయినా దాంతో అర్థం అయింది. హలో,
ఏంటి ఏంటి మానస అవి ఏమేమి ఎత్తావు?
చెర్రీ దగ్గర ఉంది.
ఏమేమి ఎత్తావు ఇలా?
ఇగో ఇవి బగారా ఎత్తక్క. ఫస్ట్ బగారా కోసం ఇగో బగారా ఆకులు, పువ్వు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ ఇవన్నీ తీసుకున్నా. ఇప్పుడు బగారా వేయాలి. ఫస్ట్ అయితే అన్నం వండుదాం. అన్నం వండిన తర్వాత కర్రీ చేద్దాం. అయ్యో మా కోడలమ్మ ఆనియన్స్ పచ్చిమిర్చి కడి చేస్తుంది. హాయ్ చెప్పురా ఒకసారి. అయిపోయినాయి, ఇక వేద్దాం మనం. కరివేపాకు కూడా, కరివేపాకు తీరా పుదీనా ఉండే ఒక కవర్లో పుదీనా ఉండే.
కరివేపాకు డామినేట్ చేస్తుందేమో కర్రీ.
కర్రీ కాదు, రైస్.
రైసా?
రైస్ డ్యామేజ్
చెయ్యదు ఏం కాదు.
కరివేపాకు
చేస్తుంది నాకు తెలుసు.
అన్నంలోకి మంచిగా ఉంటది.
అన్నం ఏం కాదు.
కొంతమంది అండంగా నేను చేసిన కదా.
లేదక్క, అన్నం నిన్న నేను వేసిన బాగుంటది. ఉల్లి ఆకులు ఇక ఉల్లి ఆకులు ఇట్లా కూడా ఉన్నాయి.
వేసేయరు, ఏం కదా.
ఇక ఉల్లాకులు కూడా వేయాలి.
ప్రతి గ్యాంగ్ లో ఎవరన్నా ఒకరు తినుడు ఉంటారు. ఇగో వీళ్ళు చూడుర్రి, అచ్చి నుండి తినుడే పోటీ పెట్టుకుర్రు వీళ్ళు.
ఇలా తినుడే ఇలా తిండి పోటీ పెడదాం. మరి ఇదంతా అయిపోయిన తర్వాత ఇలా తిండి పోటీ పెడదాం. తింటారా?
అవే చింతకాయలు.
చికెన్ తో తినాలి. అబ్బాయి ఎందుకు కాదు,
చింతకాయ
దూరం ఖరాబ్ అయిపోతుంది.
కారం అవుతుంది, ఏం కాదు.
ఓన్లీ చికెన్ ముక్కలు తినాలి డగడగ.
ఇప్పుడైతే లేదా కారం పడితేనే కాదు కానీ
ఉట్టి కారం తింటే, కారం పొడి తింటే అయితలేదట.
అందులో మసాలాలు ఉంటాయి.
కానీ
ఉండే
మసాలాలు ఉంటాయి
తక్కువ తక్కువనే ఇస్తుంది.
మరి
కొన్ని కొన్ని అయితే ఎక్కువ ఏమి వేయను, ఏది ఎక్కువ వేయను.
చికెన్ అయితే ఎక్కువ వేసుకుంటాను కానీ
నాకు ఇంత
బయటకు వచ్చినప్పుడు ఎక్కువ వేసుకోవద్దు అంటది అక్క, అంతేనా?
ఇంట్లో ఉంటే తిన్నాక ఇంట్లోనే ఉండడు కాబట్టి వీడికెళ్ళి ఇంటికి పోవాలి కదా మనం.
ఇడికెళ్ళి ఇంటికి పోవాలి.
ఎంత లవ్ నేను అంటే.
ఫ్రెండ్స్, మా అక్క కూడా తింటుంది, ఎవరు తిండిపోతుంది అన్నది.
ఇగో అక్క.
అంతే అన్నం లేవు కదా. అవి ఎప్పటి పోతుంది కదనే బియ్యం.
పూజ నడపచ్చు కానీ భయపడుతుంది మా అమ్మ.
నువ్వు నడిపితే మీ అమ్మ ఎందుకు భయపడుతుంది?
అన్నం వాసన పెద్ద తెచ్చేది అన్నం.
అన్నం బాగా పెద్ద తెచ్చేది.
అత్తయ్య సాల్ట్
సరిపోదంట పక్క.
ఏమో అసలు
సాల్ట్ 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 వేద్దాము. అల్లం వేయాలి. స్మెల్ మంచిగా వస్తుంది.
ఉత్త ఉత్త మిరపకాయలకు సుత వాసన.
మరి ఇంట్లో అయితే ఏమైనా నాసన వస్తుందా?
ఇది నేను వండుతున్నా కాబట్టి ఇంత స్మెల్ వస్తుంది.
ఇగో చిట్టి మిన్ను ఇట్రా, అల్లం వేస్తున్నదా దా ఎదురా.
నిన్నెత్తిడి
అయ్ పసుపు గిన్నె అల్లం అల్లం వేస్తున్నాం ఫ్రెండ్స్.
చాలా
మబ్బు మంట ఎక్కువ అయిందిరా తల్లి. అయ్యో అయ్యో అల్లం అయ్యో.
చాలా
నీళ్ళు వెళ్ళకు, నీళ్ళు వాటర్.
ఇగో సాల్ట్ అయ్యి. ఇంకా కొంచెం అవుతావా అల్లం?
అద్దు. అన్నేసి చూడు నన్నేసి చూడు అంటదంట.
అవును సాల్ట్ అంటది, అన్నేసి చూడు నన్నేసి చూడు అంటది కర్రీలా.
అవును.
ఎందుకంటే సాల్ట్ లేకపోతే అసలు టేస్టే ఉండదు కాబట్టి.
ఎంత 2 స్పూన్స్ అయినా
అయ్యో అయ్యో రైస్ నేను ఎన్ని తీసుకున్నా? 7 1 2 3
వాటర్ వేసిన గ్యాస్.
4
5
5
6
6
కొంచెం ఎక్స్ట్రా వేయి.
7 8 వేస్తే సరిపోతాయి కదక్క? 8 వేస్తే సరిపోతాయి. 8 సాల్ట్ అయ్యి 2 స్పూన్స్ అయ్యి సరిపోతుంది.
సాల్ట్
మళ్ళీ కర్రీ అన్నం కూరలు ఎక్కువ ఎక్కువ అవుతుంది కావచ్చురా. నెక్స్ట్ ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ కరివేపాకు వేయాలి, కొత్తిమీర వేయాలి.
ఆనియన్స్ కట్ చేసిర్రా?
కరివేపాకు మిస్ చేసినాం మనం తెలుసా, అసలు వేయలే.
వెయ్యి రెండు ఇప్పుడు ఏం కాదు.
వద్దుగా ఆయిల్ వేయాలి.
ఇక వద్దు, కొంచెం ఫ్రై అయితేనే బాగుంటుంది అది.
ఆనియన్స్ కట్ చేయను నేను.
వాటర్ సరిపోతుంది. చికెన్ పోతావా?
వాటర్ సరిపోతాయి. ఇంకా కొత్తిమీర ఆల్రెడీ కొత్తిమీర కడిగిన కొత్తిమీరనే అది, ఇంటి దగ్గర మార్కెట్ నుండి తీసుకొచ్చినప్పుడే కడిగేసి పెట్టినాం.
ఇప్పుడు ఎందుకు కొత్తిమీర? మీద మీద
కొంచెం వాటర్ లేస్తే ఇప్పుడు
వాటర్లో వేయాలి, కలర్ బాగా వస్తుంది.
ఎల్లో కలర్ అయితే
చాలు. ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు.
what to do what not to do dialogue. అన్నీ అన్నీ చూడాట నన్ను
ఆల్రెడీ వాడినాం. కాపీ రైట్స్ వస్తాయి.
కాపీరైట్స్ వేస్తాం మేము.
లక్కీ.
ఓకే ఇప్పుడు అన్నం వేసారు వచ్చింది అనుకో, తొందరగా బియ్యం వేస్తే కంప్లీట్ అన్నం అయిపోయినట్టు. ఇక కర్రీకి కట్ చేయండి రా
ఆనియన్సా?
ఫాస్ట్ ఫాస్ట్గా.
అదైతే కానీ తీయండి.
ఇగో నేను ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేసిన విషయం ఏందో చెప్పాలక్క. చిట్టమ్మ నేను ఇక్కడ గ్రహించిన ఒక విషయం ఏంటంటే, మనము దీనిలో ఏం వేసినాం అసలు?
చెప్పత్తమ్మ.
ఒక ఆనియన్స్, పచ్చిమిర్చి, కొన్ని మాత్రమే ఇంగ్రీడియంట్స్ వేసినాం కదా, స్మెల్ ఎందుకో బాగా వచ్చినట్టు అనిపిస్తుంది.
ఎందుకంటే ఇది అంతా ఉన్నది కాబట్టి, బయట కాబట్టి,
ఇది అంటున్నాడు. మరి మన ఇంట్లో వండితే ఎందుకు ఇట్లాంటి స్మెల్ రాదు?
బయట
ఇంట్లోనే పక్క పడిస్తే వాసన రాదు వండుతున్నాడు.
అది మన ఇల్లు కాబట్టి.
రాదు కదా.
నేను చెప్పనా, అయ్యో ఇంట్లో వండితే ఏదో కష్టం కొద్ది వండుతాం, ఇక్కడ అబ్బా బయటకైనా రాక రాక వస్తే ఇట్నే ఉంటది.
జైల్లో అన్నట్టు.
అంతేనా? నాకైతే మంచిగా అనిపించింది వాసన.
ఓకే ఆగుర్రి గవి గవి. ఓకే వీళ్ళు ఎవరు వాడద్దు, దగ్గరికి రా కొంచెం,
అయింది. ఇక అల్లం వేస్తున్నా,
దగ్గరికి రా.
కొంచెం గ్రేవీ వస్తుంది ఎక్కువ వేస్తే. మనకి ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్ పేస్ట్ ఇట్లా ఏం లేవు కదా, అందుకనే మంచి ఇదే వేస్తున్నా.
ఆగు.
అల్లం వేసిన.
ఈరోజైతే మా లల్లు బాబు అన్ని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంటికాడ నుంచి వరకు మొత్తం డ్యామ్.
అవును, మంచిగా ఫీల్ అవుతుండు, మస్తు హ్యాపీ ఫీల్ అవుతుండు. లల్లు మస్తు ఎంజాయ్ చేస్తుండు అలా, అందరికంటే ఎక్కువ లల్లు ఎంజాయ్ చేస్తుండు.
తీసినా ఫోటో తీరా నిన్ను ఫోటో
వేసిన ఎయ్
నేను ఈయనే ఉంటా కావచ్చు.
వాళ్ళందరినీ పోయిపోరు, ఆగమాగం చేస్తుర్రు మొత్తం.
చేతనే వీడు ఉంటది.
తీస్తా.
ఏ ఇట్లా మళ్ళీ
ఆగురు ఆగురి అంటే ఇట్లా
సో ఇంతమంది
ఫ్రెండ్స్ మా అమ్మాయి చికెన్ వేస్తుంది.
చికెన్ లో కారం వేస్తున్నా, చికెన్ వేసుడు కాదు,
ఓ షిట్,
చికెన్ వేస్తుందట. ఎంత పెద్ద మాట అన్నవరా. ఈ కారం మొత్తం పడుతుంది,
ఫ్లోలో వచ్చింది. ఈ కారే వాళ్ళ తింటారు అనుకో,
ఎక్కువ అవుతుంది అనుకుంటున్నా.
కొన్ని వాటర్ ఇయ్యరా?
అయినా ఏం కాదు, సడులు దగ్గులు ఉన్నాయి.
కొంచెం గరం గరమే ఉండాలి, అందుకే ఆ మాత్రం ఉండాల.
సూపి అయ్యి బాగా సూపి అయ్యి.
సూపే చేస్తా ఈరోజు, చికెన్ సూపు, మరి చికెన్ ఫ్రై కాదు, రోజులా కాకుండా చికెన్ సూప్ చేసుకోవాలనుకుంటున్నాం. ఇక చూడు నాన్న ఎంత ఎమ్మి ఉంది.
బాగుంది కదా, ఎక్సలెంట్ ఉంది, ఎమ్మి ఉంది. కానీ ఈరోజు చికెన్ సూపు, చికెన్ ఫ్రై కాదు. నిన్న చికెన్ ఫ్రై అయింది. అసలు తినాలని ఇంట్రెస్ట్ లేదు కానీ ఎందుకంటే మన వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి కొంచెం అట్లా నాన్ వెజ్ అంటే చికెన్ ఉండాలి కాబట్టి వండుతున్నాం. లేదంటే వెజ్ ప్లాన్ చేసినాం ఫస్ట్. ఇక ఏముంది వెజ్ రోజు ఇంట్లో తినేది అదే వెజ్ కదా అని మళ్ళీ నాన్ వెజ్ క్యాచ్ చేసింది.
హాయ్.
Another YouTuber, content creator, social media influencer.
లేదా మా అమ్మ వద్దన్నది, వెయ్యకు అన్నది. అమ్మమ్మ నువ్వు తినవా?
చాలు, తిన్నోలే తిన్నోలే.
కమలవా?
ఈ వానికి రెండు మూడు ముక్కలు ఇక అంతే.
ఫ్రెండ్స్ అందరు అన్నం తింటుర్రు. ఇక లల్లు బాబు డ్యూటీ నాకు, వాళ్ళందరూ తింటుర్రు. తిన్న తర్వాత మళ్ళీ నేను తినాలి. హాయ్ అప్పక్క, నువ్వు తినవా?
హాయ్, తింటా.
నీకు ఆకలి అయితే లేదా?
అవుతుంది ఇక, తినాలి.
లల్లు హాయ్ చెప్పు నాన్న. లల్లమ్మ హాయ్ అంటే ఏ అన్నట్టు, ఏ అంటే హాయ్ అన్నట్టు. ఆయన ఏ అన్నాడంటే హాయ్ అన్నట్టు. అది అందరు తింటుర్రు.
అన్నం పెట్టాలా? కొంచెం పెట్టు.
ఆవలింతలు తిత్తుండు లల్లు. ఫ్రెండ్స్ అందరు పోయిర్రు, సగం మంది పోయిర్రు. ఒక ట్రిప్ పోయి రెండు బైకులు పోయినాయి. ఇక మేము అందరం ఇక్కడ కూర్చున్నాం. ఫ్రెండ్స్ ఫైనల్లీ మా dawath కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొందరు వెళ్ళిర్రు, మేము ఉన్నాము. అందరము మంచిగా తిన్నాము, ఫుల్ ఎంజాయ్ చేసినాము family అందరము. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఈవినింగ్ అయింది, 5 అవుతుంది టైము. మా వ్లాగ్ అయితే ఇంతటితో కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా మా వీడియో చూసి లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్స్ప్లోరింగ్ యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్. అందరు బాయ్ చెప్పుర్రి. Bye bye bye.
Trip అయిపోయింది ఫ్రెండ్స్.
ట్రిప్ అయిపోయింది ఫ్రెండ్స్, వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా family trip కంప్లీట్ అయింది సక్సెస్ఫుల్గా. మస్తు ఎంజాయ్ చేసినాం family అందరము ఒక దగ్గర చాలా రోజుల తర్వాత. మళ్ళీ మేమందరం ఎట్లా రావస్తుందిలా?
ఎవరికి తెలుసు?